కడప జిల్లా ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానానికి ఉప ఎన్నిక సందర్భంగా రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డితో కలిసి పుంగనూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వారిరువురికి ఘన స్వాగతం పలికారు.
ఈరోజు ఒంటిమిట్ట తెలుగుదేశం పార్టీ జెడ్పీటీసీ అభ్యర్థిగా అధిష్టానం నిర్ణయం ప్రకారం అందరికీ ఇష్టుడైన, అలాగే 13 గ్రామాలకు సంబంధించిన నాయకులతో చర్చించి మా జిల్లా అధ్యక్షులు వారైతేనే ఇక్కడికి వచ్చిన ప్రతినిధులు అందరం ఏకాభిప్రాయంతో ముద్దుకృష్ణారెడ్డిని బలపరచడం జరిగింది. అధిష్టానం తరపున అలాగే మన పార్టీ హైకమాండ్ తరపున ఏ పేరైతే మనం ప్రతిపాదించామో అభ్యర్థి విజయం కోసం కష్టపడి పనిచేస్తామని ఇక్కడున్న నాయకులందరూ చెప్పడంతో సంతోషంగా తెలుగుదేశం పార్టీ బీఫామ్ను ముద్దుకృష్ణారెడ్డికి ఇవ్వడం జరిగింది. రేపు నుంచి మండలంలో అన్ని గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ.